పొత్తులో భాగంగా ఆదోని అసెంబ్లీ సీట్ను ఆదోనికి కేటాయించినట్లు బీజేపీ అధిష్టానము, రాష్ట్ర అధిష్టానము, జాతీయ అధిష్టానం కూడా తెలపడం జరిగింది. అభ్యర్థి అనేది 2-3 రోజుల్లో డిక్లేర్ అవుతుంది. మోదీ గారి యొక్క ఇమేజ్తో ఆదోనిలో కూడా భారతీయ జనతా పార్టీ జెండాను త్వరలో ఎగరబోస్తున్నామని, గ్రామాల్లో కూడా గ్రామ కమిటీలు, గ్రామాల్లో సమస్యల పరిష్కారం కోసం బీజేపీ నిరంతరము కృషి చేస్తూనే ఉంది. రాబో రోజుల్లో ఆదోని యొక్క కోటను గెలిచి ఆదోని అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసము బీజేపీ కట్టుబడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
చిన్నప్పటి నుంచి రాజకీయం టీవీ లాగా చాలా ఇష్టము. జస్ట్ not state politics కాదు, national politics, international politics follow అవుతుంటాను. కానీ ఎప్పుడు ఊర్లో లేను కాబట్టి అది అనుకూలం కాలేదు. కానీ నేను యాక్చువల్లీ అమెరికాలో ఉండి వచ్చిన వాడిని. ఎందుకంటే ఏదో ఒకటి చేద్దామనే వచ్చిన వాడిని నేను, ఒక ఆంటర్ప్రినర్గానా లేకుంటే ఏదో విధంగా. బట్ ఈ కరెంట్ పరిస్థితిలో దేశంలో ఏం జరుగుతున్న పరిస్థితి చూస్తుంటే ఇది నాకు ఎందుకో రైట్ టైం అనిపించింది. ఒక పార్టీ జాయిన్ అయ్యి దేశం national development and local development ఒక భారతీయ జనతా పార్టీ ఒకటే కాగలదని నా నమ్మకము అవుతుందని అప్పుడే నరేంద్ర మోదీ గారు అప్పుడే నిరూపించారు. ఇప్పుడు గుజరాత్ స్టేట్కి పోయినా లేకపోతే మహారాష్ట్రకు పోయినా ఎక్కడ బీజేపీ రూల్ స్టేట్స్ పోతే the scenario is totally different compared to Andhra Pradesh. Plus ఆంధ్రప్రదేశ్కి ఈ టైంలో ఖచ్చితంగా బీజేపీ అవసరం. లేకపోతే మేము ఒకప్పుడు బీహార్ అనేవాళ్ళు, ఇప్పుడు ఏపీ అని అంటారు తొందర పోతే ఆ పరిస్థితికి వచ్చింది. సో అందుకోసమే మేము అందరం కలిసి అన్నలాగా అందరూ చెప్పినట్టు ఒక మన నరేంద్ర మోదీ విజన్తో పాటు ఈ లోకల్ లెవెల్లో ఆ లెవెల్ని లోకల్ లెవెల్లో తెచ్చి మొత్తం ఉత్సాహం తెప్పించి ఈ కరెంట్ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో ఏ ఎలక్షన్ జరుగుతుందో ఏ క్యాండిడేట్ అయినా ఎవరైనా గెలిపించే బాధ్యత మనది అందరని.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty.